Audio Jungle. Audio Jungle.
Hi friends, అందరూ బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసరికి నేను ఇలాగా కట్టెల పొయ్యి వేద్దామనేసి ఈ కట్టెల పొయ్యి మీద వంట కూడా చేయాలని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం వెళ్ళిన తర్వాత శీతాకాలం వస్తుంది కదా. ఈ శీతాకాలంలో మనకి వేడి నీళ్ళు కూడా ఎక్కువగా కాచుకుంటూ ఉంటాము. అలాగే నీళ్ళే కాకుండా ఇలాగా వంట కూడా చేసుకుంటే కట్టెల పొయ్యి మీద చాలా బాగుంటుంది కదా. దానికోసం అనేసి నేను ఇలాగ కట్టెల పొయ్యి అయితే రెడీ చేస్తున్నాను. దీనికోసం ఇటుకలు అయితే తీసుకున్నానండి. మీకు ఇటుకలు చూపించలేదు. ఈ మట్టితో మొత్తం కూడా ఇలాగా వేసేసాను. ఇటుకలు కనిపించట్లేదు మీకు. మూడు ఇటుకలు వేసి ఇలాగా బాగా ఆ మట్టితో అలికి ఇలాగా ముగ్గులు పెట్టేశానండి. ఇప్పుడు ఫస్ట్ టైం నేను పొయ్యి పెట్టాను కాబట్టి నేను ఇప్పుడు పరమాన్నం చేస్తున్నానండి. నేను ఈ కట్టెల పొయ్యి మీద పరమాన్నం ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. పరమాన్నం కోసం ఒక ఇలాగా ఇత్తడి గిన్నె తీసుకున్నాను నేను. తీసుకున్న దానికి ఇలాగా పసుపు రాసి ఇలాగా కుంకుమ బొట్టు పెట్టి పొయ్యి అంటించి గిన్నె పెట్టి ఫస్ట్ అయితే పాలు వేసానండి దీంట్లో. ఎప్పుడైనా సరే మనం పరమాన్నం చేసుకోవాలంటే పాలు అయితే కంపల్సరీ ఉండాలి కదా. దానికోసం కొన్ని బియ్యం తీసుకుని ఆ బియ్యంలో ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత పాల్లో బియ్యం వేసాము. ఇలాగా పరమాన్నం చేయాలంటే ఇలాగా పాల్లోని ఇలాగా బియ్యం ఉడికించామనుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు ఎప్పుడో పొయ్యి పెట్టి మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేవారు ఇలాగా పొయ్యి మీద వంట. కానీ ఆ తర్వాత మొత్తం ఇలాగా పొయ్యి మీద వంట చేయడమే మర్చిపోయాము. అది గుర్తు చేసుకుంటూ నేను ఈరోజు అయితే నేను ఇలాగా పొయ్యి వేసి దీని మీద వంట చేస్తున్నాను. ఇక నుంచి కూడా దీని మీద అప్పుడప్పుడు వంట చేయాలనేసి అనుకుంటున్నాను నేను. ఈ విధంగా పరమాన్నం రెడీ చేసి బెల్లం అయితే ఇలాగా దంచుకున్నానండి నేను. ఈ పరమాన్నంలోకి బెల్లం అయితే వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు బెల్లం అయితే వేయాలండి దీంట్లో. ముందు వేసామంటే ఈ పరమాన్నంలో ఉండే పాలు బాగా ఇరిగిపోతాయి, అంటే ముందు బెల్లం వేసుకుంటే. అందుకే లాస్ట్లో దించే ముందు వేయాలి. అలాగే ఇది కొంచెం టేస్ట్ ఇంకా ఎక్కువ రావాలనేసి కొన్ని సేమియాలు వేసుకున్నాను. మనకి అది ఇష్టం అండి, అలాగే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. మనకి ఇష్టం లేదంటే దాన్ని స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇప్పుడు ఉడికిపోయింది కాబట్టి పరమాన్నం నేను దీంట్లో బెల్లం వేసేసుకున్నాను. దీంట్లో ఒక గంట సేపు నానబెట్టిన సగ్గుబియ్యం కూడా యాడ్ చేశానండి ముందే.
తర్వాత నెయ్యిలో వేయించిన కిస్మిస్ జీడిపప్పు కూడా దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు పరమాన్నం రెడీ అయిపోయింది. ఏదైనా మనం శుభకార్యం కానీ ఏదైనా మొదటిసారి చేసేటప్పుడు మనం ఏం చేస్తామండి, పసుపుతో వినాయకుడిని చేసి అప్పుడు అక్కడ కొంచెం ప్రసాదం పెట్టి మనం ఏదైనా కానీ శుభకార్యం తలపెట్టామంటే అది మంచి జరగాలని కోరుకుంటాం. అలాగే ఇక్కడ పసుపుతో వినాయకుడిని చేసి ఈ పరమాన్నాన్ని అక్కడ పెట్టి ఇప్పుడు టేస్ట్ చేశాను. సూపర్, చాలా టేస్ట్గా వచ్చిందండి పరమాన్నం. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.